Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో పాలకూర ఉర్లగడ్డ కర్రీ అండి, ఫ్రై. అది చాలా బాగుంటుంది. పాలకూర ఆరోగ్యానికి మంచిది అండి. palakura aloo fry సూపర్గా ఉంటుంది. టేస్ట్ సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. ఇంకొక విషయము, charepalli వ్లాగ్స్ అని ఛానల్ ఉంది ఇంకొకటి, charepalli వ్లాగ్స్. దాంట్లో ట్రావెల్ సంబంధించి, అంటే మేము టెంపుల్స్కి అట్లా వెళ్తుంటామండి బైక్లో, ట్రావెల్ బైక్ రైడ్ చేస్తుంటాను. సో ఇప్పుడు ఆల్రెడీ ఒక వీడియో పెట్టున్నాను దాంట్లో, కడప టు తిరుత్తణి అని చెప్పేసి, చూడండి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వస్తాయి, చాలా ఉన్నాయి టూర్స్ పోయేటివి. హాలిడేస్ కదా ఇంకా మా పాపకి, వెళ్తే ఫ్యామిలీతోనే వెళ్తామండి ఖచ్చితంగా. కాబట్టి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు పాలాకు ఉల్లగడ్డతో ఫ్రై చేస్తున్నా. దానికోసమని పాలాకు తెచ్చుకున్నా. అదే ఇది శుభ్రం చేస్తున్నా అండి. సగము పాలాకు పోతుందండి, ఎందుకంటే ఇట్లా దెబ్బ తినింది వేయలేం కదా, బాగుండదు. చుక్కకూర అయితే బాగా నీటుగా ఉంటుంది, పాలాకు మట్టుకు దెబ్బతింటుంది, అందుకు సగం కట్టబోతుంది.
నువ్వులు ఉండాలండి ఇవి చూడండి, బెల్లం నువ్వులు ఉంటాయి, అది ఉంటాయి. నేను రోజుకు ఒక రెండు అట్లా తింటా ఉంటా, ఎక్కువ తింటే మళ్ళా ఇబ్బంది అయితే మంచిది, ఐరన్ చాలా మంచిది. నాకు అలవాటు ఈ నువ్వులు, పల్లి ఉంటలు ఇవి తింటా ఉంటా మధ్యాహ్నం పూట. మీరు కూడా ట్రై చేయండి. నానా గడ్డి తినే బదులు ఇవి తింటే కొంచెం
బలం వస్తుంది.
ఉంటుంది.
ఇట్లా తరుక్కోవాలండి సన్నగా.
సామాన్లు
అవే చూపిస్తా కొంచెంసేపు ఉంది అని. ఇది కట్ చేసినాక చూపిద్దాంలే అని. పాలాకు ఆలు ఫ్రై అన్ని కావాల్సినవి ఉల్లగడ్డలు, ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర, అల్లము, పచ్చిమిరపకాయలు, నూనె, పాలాకు, ఉప్పు, పసుపు, కారం అండి. మీరు కావాల్సింటే గరం మసాలా పొడి అయినా వేసుకోవచ్చు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి కూడా వేసుకోవచ్చు. నేను ధనియాల పొడి ఒక్కటే చూపిస్తున్నా. ఇవి చెక్కు తీసుకోవాలండి. తీసుకొని కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి స్టవ్ వెలిగించి బాణలి పెట్టానండి. ఆయిల్ వేసుకున్నా, కొద్దిగా వేడైతే అన్ని వేసుకుందామండి.
ఆయిల్ కాయిందండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక 2, అల్లం అండి తురుముకున్నాను కొద్దిగా, ఎంతసేపు అండి తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఆలుగడ్డ ఇట్లా తరిగి పెట్టుకున్నా, అంటే అంత సన్నగా కాదు అంత లావు కాదండి, ఇట్లా తరిగి పెట్టేసి 2 సార్లు తరిగి పెట్టేసిన ఇవి వేసుకున్నాము. ఉప్పు అండి తగినంత, పసుపు కొద్దిగా. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక మనము palak వేసుకోవాలండి. కొంచెం సేపు మూత పెట్టేస్తాము. మూత తీస్తున్నానండి. ఇదిగోండి కొద్దిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఈ palak వేసుకుందాము. ఈ పాలాకులో భలే ఇసక ఉందండి, అందుకు 3 సార్లు శుభ్రం చేసిన. ఇది నిదానంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఆకంతా బాగా ఫ్రై అయ్యేదాకా. వినపడ్డం లేదా? కొంచెం సేపు మూత పెట్టేస్తామండి. ఈరోజు మేము aloo palak fry, బెండకాయ పచ్చడి, చారు, బేడల చారు, బేడలు బేడలు ఇదండి. దీనికి మూత పెట్టేస్తా. మూత తీస్తున్నానండి.
ఆకు వాడిందండి అప్పుడే, చూడండి బాగా ఫ్రై అయిపోయింది. చూడు నేను ఒక కట్ట తెచ్చినానండి, ఎంత అయిందో. అందుకు 2 కట్టలు తెచ్చేస్తే ఆరోగ్యానికి కూడా palak మంచిది కదండి. పప్పే కాకుండా ఇట్లా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కారము, పచ్చిమిరపకాయలు వేసినాం కదా కొద్దిగా, ఇప్పుడు కారం తగినంత వేసుకోండి, లేదా ఎక్కువ తినేటట్టు ఎక్కువ వేసుకో. కొద్దిగా ధనియాల పొడి, కావాలంటే జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. నేను అవి ఏం వేయడంలే. ఇంకో కొద్దిసేపు అట్లా ఫ్రై అయిపోతే కారం వేసినాం కదా, ఇంకా అయిపోయినట్టే అండి.
కూడా బాగుంటుంది.
బాగుంటుంది. ఏమన్నా సాంబారు ఉత్త చారు చేసుకున్నా చాలండి ఇట్లాంటి ఫ్రై ఉంటే కదా. ఎండలకాలం ఎట్లా తినలేం కదా, ఇట్లా సింపుల్ గా చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అయిపోయిందండి. పాలకూర ఉర్లగడ్డ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to cbcharepalli bramhanavantalu.
Charepalli vlogs ఇదేనండి. మీకు ఛానల్ కూడా చూపిద్దామని ఒకసారి చూసి ఖచ్చితంగా ఛానల్లో ఈ ఒకే వీడియో పెట్టానండి నేను, Kadapa to Tirupati bike ride. అంటే ఈ మధ్యనే పోయి వచ్చాము, అంతకుముందు స్టార్ట్ చేయలేదు. అంతా పూజలు అవి, వ్రతాల గురించి, నోముల గురించి, దత్తానుగ్రహం గురించి, వీటి గురించి చెప్తూ వచ్చాను. సో అవన్నీ కూడా ఉంటాయి, ఆధ్యాత్మికము అన్నీ ఉంటాయండి దీంట్లో చారేపల్లి వ్లాగ్స్లో. ఇంకా వీడియోలు వీటిల్లో కూడా వస్తుంటాయి. ఖచ్చితంగా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చారేపల్లి వ్లాగ్స్ చూడండి. ధన్యవాదాలండి. Thank you very much.